రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటి విన్నవిస్తా ఉన్నాం. ఈరోజు ప్రభుత్వ విద్యను మొత్తం కూడా నిర్వీర్యం చేసే కుట్రలు పన్నుతూ ఉన్నారు. గత పాలకులు ఏదైతే అవలంబించారో నేటి పాలకులు కూడా ప్రజాపాలన అని చెప్తున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా అదే విధానాలు అవలంబిస్తూ ఉన్నది. విద్యకు అతి తక్కువ నిధులు కేటాయించడం మూలంగా ఈరోజు సంక్షేమ హాస్టళ్ళు, గురుకులాలు, లేకపోతే విశ్వవిద్యాలయాలు, పాఠశాలలు, కళాశాలలు అనేక సమస్యలతో సతమతమవుతూ ఉన్నాయి. వాటిని సమస్యల సుడిగుండం నుంచి బయటికి వేయడానికి కూడా ఈ నిధులు సరిపోవు. అట్లనే ఈ కేటాయించిన బడ్జెట్ మొత్తం కూడా జీత భత్యాలకు తప్ప ఏ సమస్యలు పరిష్కరించడం కోసం ఈ బడ్జెట్ సరిపోదని చెప్పేసి మేము గుర్తు చేస్తూ ఉన్నాం. అందుకనే బడ్జెట్ను సవరించి తప్పనిసరిగా విద్యకు ముప్పై శాతం నిధులు కేటాయించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రంలో ప్రైవేటు, కార్పొరేట్ విద్యా సంస్థలు విచ్చలవిడిగా పుట్టగొడుగులుగా పుట్టుకొచ్చి ఈరోజు విద్యార్థుల వాళ్ళ తల్లిదండ్రులని ఈరోజు పీడ్చుకు తింటున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. బుక్స్ల పేరుతో లేకపోతే ఫీజుల పేరుతో ముక్కుపిండి లక్షల రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారు. సకాలంలో కట్టని ఎడల ఫీజుల పేరుతో ఒత్తిడికి గురి చేసి ర్యాంకుల పేరుతో, ఫీజుల పేరుతో విద్యార్థులు బలవన్మరణాలకు పాల్పడేటట్టు ఉసిగొల్పుతా ఉన్నారు. కాబట్టి ఈ రాష్ట్రంలో ప్రైవేటు, కార్పొరేట్ విద్యా సంస్థలపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. విద్యా వ్యాపారానికి పూనుకున్నటువంటి నారాయణ, శ్రీ చైతన్య లాంటి పాఠశాలల్ని రద్దు చేయాలి, ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. రాష్ట్రంలో నెలకొన్న అనేక సమస్యల మీద ప్రభుత్వం స్పందించాలి. ఈ అసెంబ్లీలో అధిక శాతం నిధులు కేటాయించి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని పీడిఎస్యు రాష్ట్ర కమిటీగా లేదా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని ఏడల పీడిఎస్యు విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకోసం అంటే పేద బడుగు బలహీన వర్గాలకు ఉపయోగపడే నాలుగు వేల మూడు వేల స్కాలర్షిప్ ని దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయల్ని పెండింగ్ పెట్టుకున్నారంటే పేదలకు ప్రభుత్వం ఎట్లా సా సానుకూలంగా లేదా ఎట్లా వీలు వీలు కల్పిస్తున్నది మనం క్వశ్చన్ చేయాల్సిన అవసరం ఉంది. అందుకే పేద బడుగు బలహీన వర్గాల్ని విద్యకు దూరం చేసి కుట్రలు ఈ పాలకులు పన్నుతా ఉన్నారు. దాన్ని విడనాడాలి, ప్రభుత్వ విద్యను ప్రోత్సహించాలి, అధిక నిధులు కేటాయించాలి. ప్రభుత్వ విద్యని, పేదల విద్యని కాపాడిన రోజే ఈ రాష్ట్రం బాగుపడుతుంది. కాబట్టి ఆ వైపుగా ఈరోజు ప్రభుత్వాలు ముందుకు నడవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని ఎడల రాష్ట్ర వ్యాప్తంగా స్కాలర్షిప్స్ మీద, లేకపోతే హాస్టల్ సమస్యల మీద, పాఠశాల సమస్య మీద, లేదా జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజనం పెట్టే విషయం పైన అనేక అంశాలను తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తామని, ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
విద్యార్థి మిత్రులారా, తెలంగాణ రాష్ట్రంలో విద్య వైద్యం మీద దృష్టి సారించకోకుండా కేసీఆర్ ప్రభుత్వం లాగానే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా నిర్లక్ష్యం చేస్తే కేసీఆర్ని గద్దె దింపి సాగనంపినట్టుగానే కాంగ్రెస్ను కూడా గద్దె దింపి సాగనంపడం జరుగుతుందని చెప్పేసి మేము పీడిఎస్ విద్యార్థి సంఘంగా మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఇవాళ విద్యారంగానికి తీవ్రమైనటువంటి లోపంగా బడ్జెట్ కనపడతా ఉన్నది. బడ్జెట్ విషయంలో కేవలం కేసీఆర్ ప్రభుత్వం కంటే ఒక్క శాతం మాత్రమే బడ్జెట్ ని కేటాయించినటువంటి పరిస్థితి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం నుండి కనబడతా ఉన్నది. కాబట్టి తక్షణమే కాంగ్రెస్ ప్రభుత్వం బడ్జెట్ ని సవరించి ముప్పై శాతం నిధులు కేటాయించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఇష్టానుసారంగా ప్రైవేట్ విద్యా వ్యవస్థ నడిపిస్తా ఉన్నారు. అనుమతులు లేకోకుండా విద్యా సంస్థలు నడిపిస్తున్నా కూడా ఈ జిల్లాలో ఉన్నటువంటి విద్యాశాఖ అధికారులు కళ్ళు మూసుకొని నిద్రపోతూ ఇవాళ నటిస్తా ఉన్నారని చెప్పేసి కూడా మేము విద్యాశాఖ అధికారులను హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకనంటే ఈ జిల్లాలో అనేక అనుమతులు లేనటువంటి పాఠశాలలు కొనసాగుతా ఉన్నాయి. అనేక ప్రైవేటు పాఠశాలలు విచ్చలవిడిగా ధరలు నిర్ణయిస్తా ఉన్నారు పాఠ్య పుస్తకాల పేరుతోని. అనేక విద్యారంగంలో లోపాలు ఉన్నప్పటికీ కూడా ఏ ఒక్క ప్రైవేట్ విద్యా సంస్థకి కావాల్సినటువంటి ప్రభుత్వం నామ్స్ లేకోకుండా ఇవాళ విద్యారంగాన్ని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. కాబట్టి ప్రైవేట్ విద్యా వ్యవస్థని ప్రభుత్వ అధికారులే వాళ్ళకి అనుమతులు ఇస్తా ఉన్నారని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి అనుమతులు లేనటువంటి విద్యా సంస్థల మీద చర్యలు తీసుకోవాలి. పాఠ్య పుస్తకాల మీద విపరీతమైనటువంటి ధరలు నిర్ణయించి విద్యార్థులను మోసం చేస్తున్నటువంటి విద్యా సంస్థల మీద చర్యలు తీసుకోవాలి. సౌకర్యాలు లేనటువంటి ప్రైవేట్ విద్యా సంస్థల మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని చెప్పేసి కూడా ప్రభుత్వ అధికారులని మేము హెచ్చరిస్తా ఉన్నాం.